తెలంగాణ రాష్ట్రంలో గుండెకాయ లాంటి శేర్లింగంపల్లి మండలం కోట్ల విలువైన భూముల నేపథ్యంలో ఈరోజు శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి గౌల్దొడ్డి ప్రాంతంలో బసవతారకం అనే ఒక కాలనీలో గుడిసెలు కూల్చివేయడం జరిగింది. గతంలో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము వేరేలకు అప్పచెప్పినట్టు thirty six thirty seven survey నంబర్లు ప్రైవేట్ ల్యాండ్కు అప్పచెప్పామని చెప్పేసి కూలగొడితే అప్పుడు గతంలో ఉన్నటువంటి పీసీసీ రేవంత్ రెడ్డి గారు, అక్కడ ఉన్నటువంటి మల్లు రవి గారు వామపక్షాలను కలుపుకొని ఇక్కడ పెద్ద పోరాటం జరిగింది. ఏంది ఎన్నికలు కాకముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లెట్లా చేస్తుంది, ఇది అన్యాయము, మీ పేదలు ఉన్నారుగా, మీ పేదలకు కరెక్ట్గా మీకు ఇల్లు, నేను గెలిచిన వెంటనే ఈ బసవతారక నిర్మాణాన్ని అరవై గజాలు ఇందిరమ్మ ఇల్లుగా ప్రకటించి ప్రకటించి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు పోలీస్ శాఖ కూడా ఆయన ఆయన పరిధిలో ఉన్నప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అన్నది క్షుణ్ణంగా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఈరోజు ఆనాడు ఏమేమి చెప్పారో ఆ మాట నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎందుకున్నది ఉన్నది. ఎందుకంటే ఈరోజు ఇందిరమ్మ పేరు మీద కట్టి కట్టిస్తానని మాట ఇచ్చినప్పుడు ఇందిరమ్మ ఆత్మ ఘోషకు శంకిస్తుందని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా రేవంత్ రెడ్డికి సీఎం గారికి ఉన్నదని చెప్పేసి మేము సందర్భంగా తెలుపుతున్నాం. అంతేకాకుండా ఈరోజు thirty six thirty seven survey నంబర్లో ఎనిమిది వందల ఎనభై నాలుగు ఎకరాల భూమి ఉంది. ఆ భూమిలో ఈరోజు గతంలో ముప్పై ముప్పై సంవత్సరాల క్రితంలో వీళ్ళు రాళ్ళు కొట్టడం కోసం ఇక్కడ క్రెషర్ ఉంటే వీళ్ళు వలస జీవులకు వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. అప్పటి నుంచి వీళ్ళకు రేషన్ కార్డులు కానీ, ఓటర్ కార్డు కానివ్వండి, వాటర్ ఫెసిలిటీస్ కానీ, విద్యుత్ సౌకర్యాలు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు రెండు రో రెండు ఎలక్షన్ ముందు నాలుగు రోజుల ముందు ఎలక్ ఎన్నికలు ఉన్నప్పుడు కూడా బోరు వేయడం జరిగింది. అంటే ఇన్ని విధాలుగా జరిగినప్పటికీ ఈరోజు ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పేసి పెద్ద పెద్ద బడా బాబులు బడా కోట్ల రూపాయలు వెచ్చించుకొని భూమి అమూల్యమైన భూమిని వేల కోట్లలో ఉంటుంది కాబట్టి దీన్ని దక్కించుకోవడం కోసం పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నారు. మేము ఒకటే అన అనదలుచుకుంటున్నాం ఈరోజు ప్రభుత్వాన్ని. ఈరోజు సామాన్య మానవుడు బతకాలంటే అరవై గజాలు స్థలం ఇస్తాము, అదేవిధంగా స్థలం ఉన్న చోట ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టిస్తామని ప్రభుత్వం ప్ర పథకాలు పెడుతుంది. కానీ ఇలాంటి పథకాలు వీళ్ళకు వర్తించవా? ఈ పేద బడుగు బలహీన వర్గాల వారు ఎస్సీ ఎస్టీ బీసీల కంటే ఈ ప్రభుత్వానికి చిన్న చూప. ఇలాంటి పరిస్థితిని విడనాడాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా పోరాడుతున్నాం, అదేవిధంగా వామపక్షాలుగా పోరాడుతున్నాం. ఈరోజు శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఎర్రజెండా ఆధ్వర్యంలో ఎన్నో కాలనీలు ఏర్పాటు చేసినాం. ఈ కాలనీ కూడా నిలబెట్టడం కోసం మేము యావత్తు ప్రయత్నిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.